నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని ఆల్తూరుపాడు సొసైటీ సింగిల్ విండో అధ్యక్షుడు కాసారం చైతన్యరెడ్డి ఆధ్వర్యంలో యూరియా పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సింగిల్ విండో అధ్యక్షుడు కాసారం చైతన్యరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం సహకార సంఘాల ద్వారా సబ్సిడీ ఎరువులు, విత్తనాలు అందిస్తుందని, రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఆల్తూరుపాడు సొసైటీ నందు లోడ్ యూరియా తెప్పించడం జరిగింది.
సొసైటీ కార్యాలయంలో యూరియా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా రైతులకు సీజన్ రావడంతో ఎటువంటి ఇబ్బందులు రాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ యూరియా కొరత రాకుండా బాధ్యత తీసుకుంటామన్నారు.
దాని కొరకు రైతులకి
అదేవిధంగా డక్కిలి మండలం ఈవో శిరీష మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగదని, అందరికీ 3 విడతల యూరియా వారికి అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో శిరీష, భవానీ, మాజీ ఎంపీటీసీ సభ్యులు Chandramohan, youth cluster incharge Sivaprasad, మాజీ సర్పంచ్, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఆల్తూరుపాడు సొసైటీ నందు లోడ్ యూరియా తెప్పించడం జరిగింది. దాని కొరకు రైతులకి యూరియా సఫిషియెంట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు డెలివరీ అనేది కార్డులు తీసుకొచ్చిన వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ఏవో మేడం శిరీష మేడం గారికి, అదేవిధంగా భవానీ మేడం గారికి, మా ఎక్స్ ఎంపీటీసీ సభ్యులు చంద్రమోహన్ గారికి, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ మునిరత్నారెడ్డి గారికి, మరియు youth TDP cluster incharge Mudda Sivaprasad Reddy గారికి, మిగతా వచ్చినటువంటి యూరియా కొరకు వచ్చినటువంటి రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు యూరియా సఫిషియెంట్గా ఉందని మాకు అగ్రికల్చర్ అధికారులు స్పష్టంగా వ్యక్తం చేశారు. దాన్ని మేము రైతులకి సఫిషియెంట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఎకరాకి 3 బస్తాల చొప్పున ఒక్కొక్క విడతలో ఒక్కొక్క బస్తా చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మార్క్ఫెడ్ వారు ఖచ్చితంగా మాకు ఒక లోడు డెలివరీ చేసిన వెంటనే మరి ఇంకొక లోడు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈరోజు ఒక లోడు వరకే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆల్తూరుపాడు సొసైటీ నందు మేడం గారు వచ్చారు, ఏవో మేడం గారు వచ్చారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిలవంగానే వచ్చారు. యూరియాని సఫిషియెంట్గా డెలివరీ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే మాకు లోడ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రైతులు ఏ విధమైనటువంటి సందేహం లేకుండా, ఇబ్బంది పడకుండా వచ్చిన వారికి యూరియా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఒక కార్డు ప్రతి రైతుకి ఒక కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క యూరియా బస్తాని ఇస్తున్నాము. కాబట్టి 3 విడతల్లో 3 బస్తాలు ఎకరాకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కార్డ్స్ ఇచ్చామంటే వారి యొక్క సర్వే నెంబర్లు, విస్తీర్ణము, ల్యాండ్ ఎంత ఉంది, ఆ ల్యాండ్ బట్టి ఒక్కొక్క విడతలో ఎన్ని బస్తాలు ఇస్తారు అనేది మా యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కార్డు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకి యూరియా సఫిషియెంట్గా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము పనిచేస్తున్నాం. మన
ఈరోజు మనకి యాత్రపాడు సొసైటీ పరిధిలో ఈ ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసినందుకు మన పిఎస్ఎస్ అధ్యక్షులు చైతన్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా డక్కిలి మండలానికి సంబంధించి మనకు మన డక్కిలి మండలంలో సుమారు ఒక 13,000 నుంచి 15,000 ఎకరాల్లో వరి సాగు చేస్తారు. వీటిల్లో ఒక 4-5 వేల ఎకరాలకి అంటే వాళ్ళు అనాథరైజ్డ్గా పొలం దున్నుకుంటున్నారు. ఇవి రకరకాల పొలం పోకల భూములు కావచ్చు. అది కాకుండా మిగతా అన్నిటికీ మేమేంటంటే మా రైతు సేవా కేంద్రాల నుంచి ప్రతి ఎకరాకి ఒక 3 బస్తాలు, అంటే ఈ సిఫారసు మేరకు ఒక 3 బస్తాలు చొప్పున కార్డు రూపంలో రైతులకు అందిస్తున్నాము. ఈ 3 బస్తాలు ఏంటంటే మనము 3 దఫాలుగా వరికి వేస్తాం కాబట్టి ఆ 3 బస్తాలు 3 దఫాలుగా ఇచ్చేందుకు మనకు మన ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో కూడా చెప్పుకున్నారు. ప్రతి బస్తా ప్రతి ఎకరాకి 3 బస్తాలు యూరియా చివరి ఎకరా వరకు తప్పకుండా ఇస్తామని చెప్పారు. అలాగే మన శాసనసభ్యులు వారు కూడా ఖచ్చితంగా యూరియా కొరత లేకుండా తెప్పిస్తామని కూడా చెప్పున్నారు. కాబట్టి మన మండలం తరపు నుంచి 15,000 ఎకరాలకి ఎకరాకి 3 బస్తాలు చొప్పున ఇండెంట్ ఆల్రెడీ రావడం ప్రారంభమైంది. గత వారము ఒక 4 సొసైటీలకి, ఒక 2 సొసైటీలకు 4 రైతు సేవా కేంద్రాల్లో యూరియా వచ్చింది. ఈ వారం కూడా మిగతా అన్ని సొసైటీలకి రైతు సేవా కేంద్రంలో కూడా యూరియా ఖచ్చితంగా వచ్చేటట్టు చూసి ప్రతి రైతుకి కూడా యూరియా అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. పొలం అయితే సాగు చేసుకుంటున్నారు కానీ వాళ్ళకి ఆధారం అంటే ఆ పొలంకి సంబంధించిన ఆధారాలు ఏమీ లేవు. వాళ్ళు అగ్రిమెంట్ ఏదైనా రాసుకొని ఉంటే, అంటే 1B రాకపోయినా అగ్రిమెంట్లు ఏదైనా రాసుకొని ఉంటే కానీ, పాతవి మనకు సిఐఎఫ్ఎస్ పొలాలు అయితే సిజేఎఫ్ఎస్ అనేసి పట్టా గవర్నమెంట్ అంటే మన ఆర్టీఓ గారు పట్టా ఇచ్చుంటారు. ఆ పట్టా కానీ ఏదైనా కూడా, అంటే కొందరు డీకేటీ పట్టాలు కూడా తీసుకొస్తున్నారు. పొలంకి సంబంధించిన ఏ కాగితం ఉన్నా తీసుకొని వస్తే దాన్ని చూసి మేము యూరియా రాసిస్తున్నాము. అలా కాకుండా ఇంకా ఎవరైనా మిగిలిపోయి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, అసలు ఏమి కాగితాలు లేవు అని అంటే ఒకసారి విలేజ్లో ఎంక్వైరీ చేసి వాళ్ళే ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలన్నమాట. ఇట్లాగా మేము ఇన్ని ఎకరాల పొలం సాగు చేసుకుంటున్నాము అనేసి వాళ్ళ కాగితం మీద రాసేసి ఒక 10 మంది ఊర్లో వాళ్ళకి సంతకం పెట్టించుకొని ఆ పొలంకి కూడా మేము కార్డు రాయించి యూరియా సరఫరా చేస్తాము.
పడతానట.
50 రూపాయలు.
ఊళ్ళో ఏమన్నా చేస్తే తెలుస్తుంది ముందర.
మీకు కార్డు ఇచ్చి కార్డు ప్రకారం
మీ సర్వే నెంబర్కి ఎకరా 22, 1 ఎకరా 22 సెంట్లు పొలం ఉంది. దానికి మొదటి విడతలో 2 బస్తాలు ఇస్తారు, తర్వాత రెండో విడతలో 1, మూడో విడతలో 1. దాన్ని బట్టి ఇప్పుడు రెండు మొదటి విడత కాబట్టి 2 బస్తాలు ఇస్తాము. మళ్ళీ వచ్చినప్పుడు ఒక్కొక్కటి. మీరా మీకుండే విస్తీర్ణం వచ్చి 7 ఎకరాల 10 సెంట్లు. దానికి మొదటి విడతలో 8 బస్తాలు ఇస్తారు, రెండో విడతలో 7.
మీరు అందరు కార్డ్స్ తీసుకొని ఉంటారు కదా, తీసుకొని ఉంటే మనకేంటంటే వరికి ఎకరాకి 3 బస్తాలు, అంటే గవర్నమెంట్ రికమెండ్ ప్రకారము ఎకరాకి మనం 105 కేజీలు యూరియా వేయాలి. ఆ 105 కేజీల ఏరియా వచ్చేసి 3 దఫాలు వేయాలి, తెలుసు కదా. ఫస్ట్ మనకు దుక్కిలో ఒకసారి వేస్తాము, పిలకలు పెట్టేటప్పుడు ఒకసారి వేస్తాము, వడ్లు వచ్చేటప్పుడు ఒకసారి వేస్తాము. అంటే మనకు యూరియా క్రైసిస్ ఉంది. క్రైసిస్ అంటే షార్టేజ్, యూరియా లేదని కాదు, యూరియా ఉంది. కాకపోతే యూరియా వాడకం తగ్గించుకొని భూములు బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఏంటంటే కరెక్ట్ గా సిఫారసు మేరకే మనకు యూరియా వేసుకోవాలని చెప్పేసి మనం ఈ కార్డ్స్ రూపంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఈ కార్డు ప్రకారం ఏంటంటే ఈ కార్డులో ఎన్ని ఎకరాలు ఉంటే 3 బస్తాలు చొప్పున అన్ని బస్తాలు ఇక్కడ రాస్తారు. అది 3 దఫాలుగా కాబట్టి 3 దఫాల్లో మీకు ఏ దఫాల్లో ఎన్ని అని చెప్పేసి ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇనిషియల్ వేస్తారు ఇచ్చినట్టు. ఇంకెక్కడ ఇవ్వరు అనమాట. మీరు యూరియా వచ్చేసి ఒకసారి తీసేసుకుంటే మీరు వేరే షాప్కి వెళ్ళినా కూడా ఇంకెక్కడ ఇవ్వరు. రెండోసారికి మనకు ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు గ్యాప్ ఉండాలి రెండోసారి తీసుకోవాలంటే. ఇది ఈ కార్డు ఎకరాకి 3 బస్తాలు లెక్కన యూరియా ఉంది. మీరేమి అంటే ఆందోళన పడాల్సిన అవసరం అయితే ఏం లేదు, యూరియా అంతా పుష్కలంగా ఉంది. కాకపోతే మనకి ఇప్పుడు వాస్తవంగా చెప్పండి, మీరు అవసరం ప్రస్తుతం.
ఏ వెంకట
పూర్తి పోకుండా ఏడ రాసేసి ముందు చెప్పేసి వెళ్తారు చాలా మంది.
ఎన్ వెంకట చైతన్ రెడ్డి మీ మామగారు, మీ ఆయన. ఆయనకుండేది 10 ఎకరాల 66 సెంట్లు. దానికి మొదటి విడతలో 11 బస్తాలు ఇస్తారు, రెండో విడతలో 11 బస్తాలు, మూడో విడతలో 10 బస్తాలు.
ఆనే పోయి రాసేస్తే ఉన్నాయంటే ఉంటాం, లేకుంటే వెళ్తాం, ఎందుకు?
ఇప్పుడు 11 బస్తాలు ఇస్తారని చెప్పి సీల్ వేసి, సరేనా? దాని లెక్క ప్రకారం తీసుకోండి.
కాకపోతే దొరకదన్న ఉద్దేశంతో హడావడి పడుతున్నారు. ఆ హడావడి ఏం అవసరం లేదు, యూరియా ఉంది. ప్రతి ఎకరాకి 3 బస్తాల చొప్పున మనకు యూరియా సిద్ధంగా ఉంది.
రాలేమ్మా, నువ్వు రాలేమ్మా, నువ్వైనా.
రమ్మను పెద్దోడు.